ఏం చేస్తున్నావు సారు?
బర్రె గడ్డి లేదు, వస్తున్నా. ఏం చేస్తావు? అది ఒర్రుతున్న నోరు లేని జీవి ఎవరు పెడతారు? పెట్టంతదా అని పెట్టాలి.
చేను ఎన్ని రోజులు అవుతుంది మరి? పాపం అది.
నీళ్ళు లేవు, ఏం లేవు.
మా ఛానల్ పూర్తిగా చూడండి, చూసినాకనే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. లైక్ మాత్రం తప్పకుండా మా కండి.
ఇంకా 15 నిమిషాలు.
మరి ఎన్ని రోజులు పడుతుంది?
15 నిమిషాలు.
ఈ మొత్తం ఇదేంది ఒడిపిలా?
ఒడిపిల్. ఒడిపిల్లి చేనులో ఇత్తనం. ఒడిపిల్లకు బర్రెకు చేరంత ఆసరా.
ఇక మరి బర్రె గడ్డి లేనప్పుడు అమ్ముకోవచ్చు కదా మరి.
అమ్మాలి అమ్మాలి, పాలు తాగుతున్నాం జరని. గంతకం లేదు ఇది. ఒకటి కొంచెం ఉంది.
ఈయన పచ్చగా కొడుతుంది, అందుకే ఇక్కడ రాంటి మరి.
లేదు ఇలా అది.
మనకు ఒక్క రోజు లేకుంటేనే అన్నము తలతలలాడిపోతాము. చూడండి ఫ్రెండ్స్, బర్రెకు గడ్డి లేక 2-3 రోజులు అవుతుంది. ఇక మా సార్ ఈరోజు సండే కదా, సార్కు లీవ్ ఉన్నందుకు ఆడొకటి ఈడొకటి ఒడిపిలు దాంటూ కోస్తున్నాడు. ఇక
ఇంకా గడ్డి ఉంది ఆ బర్రెకు.
ఇక అక్కడ సైడ్ బాగుంది కదా గది, ఇక్కడ ముందరికి కదా.
ఇది నాటు రావాల్సింది. దాంట్లో ఉండదు, అలాగే లేదు.
నీళ్ళు లేవు, చేను మొత్తం ఎండిపోతున్నది.
దాంట్లో ఉండదు. అసలు ఏం వెళ్తున్నా వెళ్తుంది అంత లేదు వెళ్తున్నా అంటే.
నీళ్ళు పాతొడ్లే కదా మరి. బస్తా తెచ్చి పోస్తేనేమో దాంట్లో లేకుంటాయి ఒడిపిలి. ఇవి అవే వడ్లు పోసిండ్రు, ఒడిపిలు ఉండయి.
బర్రెలకు గడ్డి లేకపోతే చాలా ఇబ్బంది చూడండి ఫ్రెండ్స్. ఇక తిరిగి తిరిగి ఇట్లా పొడిపిల్లి ఉంటే మధ్యలో తిరిగి తిరిగి చేనులో కోస్తున్నాము. ఇక ఒత్తుగేసిండ్రు చూడు చేను, ఒత్తుగేసిండ్రు అంటే
చూడు
అది రెండు కాయి.
ఎలా ఉంది ఇదంతా. నార్లో వడ్లు ఉన్నాయి గంట అలా. అరే
వీడియో తీస్తున్నా.
కానీ ఎవరి మీద ఏం లేడు కొంచెం కోసం అయితే. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇంత తిప్పాలుంది బర్రెకు. మనమైతే ఇంట్లో వస్తాం, కడుపు వండుకొని తింటాం. పాతి పాతి సరే.
వర్షాన్ని కోసిన అట్లా పటా పటా కోసేయి.
నువ్వు అదే పని చేస్తావు. ఇదేమిందంట ఎంత కోసుకున్నావు అని పని
ఈయనే రోజు అవుతుంది కదా పట్టు, రోజు రోజు ఇంత కోసేద్దాం,
రోజు
కోసేద్దాం అంటే.
కోసేస్తామా? కోసేస్తాంటారు.
నువ్వు డ్యూటీకి పోతావు కదా, ఇక నేనే కోసేయాలి. బర్రె మొత్తం డొక్కలు ఏలడేసింది.
వెనకన గల్లే బర్రె కానీ నీకు ఎంత గడి తింటే కూడా గడి.
పొట్టుండే, పొట్టు అయిపోయే.
చెప్పు.
ఉండే అయిపోయినాకనే గట్ల.
లేకపోతే బాబాయ్
నింకి నింకి కొయ్యాలే ఇది, నింకి నింకి కొయ్యాలే.
ఇంకేమే గంట గంట దొరుకుతుంది అప్పుడే. ఇంకేం వస్తుంది దీన్ని? అరే గంట గిట్లా వర్షం కింద కింద ఇట్లా గిలాల వర్షం గంట అప్పుడు దొరుకుతుంది గిట్లా గిలా.
పొద్దుగాల పూట కొయ్యలేము,
చాలా కూడా పొద్దుగల వచ్చి ఓడిపోదా
పగటికి తింటుందేమో.
పాడు చేయరాదు. పొద్దున అయినా కొడుకు అంతే. అబ్బో నీ పొద్దుకి కుదిరి గింత మేము కూడా మే తప్పు కుదురుస్తాయి. అదే అంటారు. అది బిడ్డ కోసేస్తుంది. నేను ఇట్లనే ముఖం చూస్తున్నాడు అది పొద్దుగాల ఇంత ఉతిగా చేసి
ఇక చూడండి ఫ్రెండ్స్, బర్రె పాపం ఇక డొక్కలు అన్నీ తేలినాయి, గడ్డి లేక ఇక డొక్కలు తేలినాయి. జర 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 తెచ్చి వేస్తున్నాము.
ఉప్పు ఓడిపోయింది.
వేసినావా గడ్డి?
ఎస్ కొరుకుతున్నా అది.
దుడ్డే కూడా అసలు డొక్కలు తేలినాయి పాపం. ఎండ అంటే ఎండ కొడుతున్నది వీటికి కూడా. ఇక సొప్ప అంటాను చల్లినాము, మేత జొన్న అంటాను చల్లితే మొత్తం ఎండిపోతున్నది చూడండి ఫ్రెండ్స్. ఇక మొత్తం బర్రెకు అవుతుందని గడ్డి లేదని వేస్తే మొత్తం ఇక ఎండిపోతుంది, నీళ్ళు లేవు. ఇదన్నా అవుతుందేమో బర్రెలకని వేస్తే పాపము బర్రెకు ఉపాసం అవుతున్నది. ఏం చేయాలో చూడండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఏ ఊరు దగ్గర మా వీడియో వెళ్తుందో ఆ ఊరు పేరు పెట్టి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసిన ప్రతి ఒక్కరూ మా వీడియో ఇంత దూరం పెరిగింది అని సంతోషిస్తాం. లైక్ మాత్రం తప్పకుండా కొట్టండి. మీలో రైతులు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్, ఓకే మరి.